విఘ్నేశ్వరుని దర్శించుకుని పూజలు నిర్వహించిన సింగిరెడ్డి వాసంతి. ఇరవై మూడో వార్డ్ వల్లభ్ నగర్ నందు ప్రతిష్ఠించిన వినాయకుణ్ణి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సతీమణి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వాసంతిని ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమె భక్తులతో కలిసి బొడ్డెమ్మ ఆడి భక్తులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా వాసంతి మాట్లాడుతూ ప్రజలందరినీ సుఖసంతోషాలతో చూడాలని ప్రార్థించారు. వాసంతి వెంట నాగమ్మ, జోహెబ్ హుస్సేన్, గౌడ నాయక్, శివుడు మహిళలు పాల్గొన్నారు.
కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రసవపాలజంబూద్వీపోద్భవస్య శ్రీనివాస బాలమ్మ నామ్ని సహ కుటుంబస్య చ.
కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను కోరుకుంటే జన్మ వింటేను కళ్ళే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పువ్వుల జాతరవే, జమ్మి పండుగవే, బాల పిట్టోల మళ్ళీ రావే.